నమస్కారం అండి, నేను డాక్టర్ వంశీ అండి. మను మెటర్నిటీ అండ్ జనరల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈరోజు బతుకమ్మ కుంటలో హెల్త్ క్యాంప్ అనేది కండక్ట్ చేశామండి. జనగామలో.
సార్ లేదు.
ఈ మధ్య రెగ్యులర్ చేస్తున్నావు అంటే ఇదివరకు షుగర్ రాకుండా ఇర్రెగ్యులర్ ఉండేది. ఇది ఒకటి పొద్దున ఒకటి, నైట్ పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి ఇస్తాను, మధ్యాహ్నం వేరేది ఇస్తాను. షుగర్ బీపీ లేదు.
ఏం పేరమ్మా?
ఈ మధ్య రెగ్యులర్ చేస్తున్నావు అంటే ఇదివరకు షుగర్ రాకుండా ఇర్రెగ్యులర్ ఉండేది. ఇది ఒకటి పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి, మధ్యాహ్నం వేరేది.
ఇక్కడ ఉంది.
86.
ఇటమ్మా, ఇటు తిరిగి.
మీ పేరు చెప్పండి.
నమస్తే.
ఏజ్ చెప్తారా?
ఈ మధ్య రెగ్యులర్ చేస్తున్నాము.
44.
అంటే ఇదివరకు షుగర్ రాకముందు ఇర్రెగ్యులర్ ఉండేది. ఇది ఒకటి పొద్దున ఒకటి, నైట్ పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి ఇస్తాం. మధ్యాహ్నం వేరేది ఇస్తాం.
నమస్కారం అండి, నేను డాక్టర్ వంశీ అండి. మను మెటర్నిటీ అండ్ జనరల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈరోజు ఏప్రిల్ 14వ తారీఖున మార్నింగ్ అవర్స్లో మార్నింగ్ 6 ఓ క్లాక్ నుంచి 9 ఓ క్లాక్ వరకు బతుకమ్మ కుంటలో హెల్త్ క్యాంప్ అనేది కండక్ట్ చేశామండి. అక్కడ వచ్చిన ప్రజలందరికీ ఫ్రీగా ఆర్బిఎస్, లిపిడ్ ప్రొఫైల్, హెచ్బిఏవన్సీ అనేది చేయడం జరిగిందండి. అందులో మనకు చాలా మందికి న్యూగా షుగర్ అనేది చాలా మందికి డిటెక్ట్ అయిందండి. డయాబెటీస్ అనేది చాలా young people 30 to 40 years age లో చాలా మందికి ట్రైగ్లిజరైడ్స్ హై ఉండడము, షుగర్ అనేది హై ఉండడము, ఇట్లా చాలా అనేవి డిటెక్ట్ అయ్యాయండి.
వాళ్ళందరికీ మేము అక్కడనే స్పాట్ లో మెడిసిన్స్ రాసి ఇచ్చేసి వాళ్ళకి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ ఎలా ఉండాలి, డైట్ మాడిఫికేషన్ ఎలా ఉండాలి అనేది చెప్పడం జరిగిందండి. దాదాపు 150 నుంచి 200 మంది మా సేవలను అనేది వినియోగించుకున్నారు. అక్కడ వాళ్ళకి మెడికేషన్ కూడా ఎలా వాడాలి, ఎటువంటి లైఫ్ స్టైల్ చేంజెస్ ఎలా తీసుకోవాలి, వాళ్ళకున్న స్ట్రెస్ ఫ్యాక్టర్స్ ఏంటి, వాళ్ళకున్న పర్సనల్ హ్యాబిట్స్ ఏంటి, ఎలా ఎటువంటి చేంజెస్ తీసుకుంటే ఇంకా షుగర్ అనేది నియంత్రించవచ్చు, బీపీ అనేది ఎలా నియంత్రించుకోవచ్చు, ఎటువంటి వ్యాయామం చేయాలి అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. ఇటువంటి క్యాంప్స్ ఇంకా మేము చాలా జనగాంలో ఇంకా ఇంటీరియర్ ప్లేసెస్ లో కూడా కండక్ట్ చేసి వాళ్ళకి హెల్త్ పట్ల అవేర్నెస్ తీసుకొద్దామని అనుకుంటున్నామండి. ప్లస్ మనకి యంగ్ పీపుల్లో కూడా చాలా మందికి ట్రైగ్లిసరైడ్స్ హై ఉండడం, ఎల్డిఎల్ హై ఉండడం, చూడడానికి వాళ్ళు హెల్తీగా ఉంటున్నారు, ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఉండట్లేదు. జస్ట్ మనం తినే ఫుడ్ అండ్ మన చుట్టూ ఉన్న పొల్యూషన్ వల్ల ఇటువంటి చేంజెస్ అనేవి మన బాడీలో వస్తున్నాయండి. కాబట్టి అందరు దయచేసి రెగ్యులర్ గా బీపీ, షుగర్ అనేది రెగ్యులర్ గా చెక్ చేసుకోండి. ఎటువంటి తలనొప్పి ఉన్నా, తిమ్మిర్లున్నా, ఫ్రీక్వెంట్ గా యూరిన్ వెళ్తున్నట్టు అనిపించినా, ఫ్రీక్వెంట్ గా జ్వరాల బారిన పడ్డా, ఫ్రీక్వెంట్ గా ఇన్ఫెక్షన్స్ ఎటువంటి అయినా కానీ షుగర్ అనేది చూసుకోండి. కళ్ళు తిరిగినట్టున్నా, తిమ్మిర్లు వచ్చినట్టున్నా, చెమటలు పట్టినట్టున్నా, థైరాయిడ్ కూడా రెగ్యులర్ గా చెక్ చేసుకోండి. మినిమం 3 మంత్స్ కి ఒకసారి మీరు అనేది హెల్త్ ప్రొఫైల్ అనేది రిపీట్ చేసుకుంటే ఇటువంటి మేజర్ డేంజర్ అనేది మనము తప్పించుకొని ఎర్లీ స్టేజ్ లోనే దీనికి మనం మెడికేషన్ తీసుకోవచ్చు.
ఇప్పుడు షుగర్ ఎన్ని రకాలు?
షుగర్ అనేది రెండు రకాలండి, టైప్ 1 అండ్ టైప్ 2 డయాబెటీస్ అంటారు. బుక్ ప్రకారం టైప్ 3, టైప్ 4 ఉంటుంది, కానీ మన బయటి జనాభాకి అర్థం కావడానికి రెండు రకాలు, టైప్ 1, టైప్ 2. టైప్ 1 అంటే మనకు వాళ్ళకి ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది ఉండదు బాడీలో, ప్యాంక్రియాస్ గ్రంథి అనేది ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ చేయదు. కాబట్టి వాళ్ళకి ఇన్సులిన్ ఇంజెక్షన్ ఇవ్వడమే వాళ్ళకి main stay of treatment. Type 2 అంటే డ్యూ టు మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, మనం ఒబేస్ ఉండడం వల్ల, మనకు ఉండే స్ట్రెస్ ఉండడం వల్ల, జెనెటిక్స్ ద్వారా తల్లిదండ్రుల నుంచి మనకు వచ్చింది, ఇది టైప్ 2 డయాబెటీస్ అంటారు. దీన్ని లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకుంటూ మనం మెడికేషన్ వాడుకుంటే నియంత్రించవచ్చు అండి. ఒకవేళ టైప్ 2 కనుక అన్కంట్రోల్డ్ అయితే అది కూడా మనం ఇన్సులిన్ మీదకి వెళ్ళాల్సిన అవసరం పడుతుంది.
ఇప్పుడు టైప్ 2, టైప్ 1 అంటే రెండు రకాలు చెప్తున్నారు కదా. ఇప్పుడు మీకు టైప్ 1 వాళ్ళు ఎలాంటి డైట్ తీసుకోవాలి, దీనిలో 2 వాళ్ళు ఎట్లా తీసుకోవాలి?
టైప్ 1 అనేది వాళ్ళు రెగ్యులర్ గా ఇన్సులిన్ ఇంజెక్షన్ అనేది వాళ్ళు తీసుకోవాలి, కంటిన్యూగా వాడాలండి అది.
అది ఎప్పుడు కంటిన్యూషన్ వాడాలి?
ఎందుకంటే వాళ్ళకి ఇన్సులిన్ ఉత్పత్తి అనేది ఉండదు వాళ్ళకి బాడీలో, ప్యాంక్రియాస్ గ్రంథి అనేది ఇన్సులిన్ అనేది సరైనంత ఉత్పత్తి ఉండదు. కాబట్టి మనం బయట నుంచి ఇన్సులిన్ తీసుకోవాలి. అది డోసింగ్ అనేది ఉంటుంది, మార్నింగ్ నైట్ ఉంటుందా, డైలీ 3 టైమ్స్ తీసుకుంటున్నారా అనేది ప్రియర్ గా షుగర్ చెక్ చేసుకొని రెగ్యులర్ గా తీసుకోవడం, వాళ్ళు రెగ్యులర్ గా ఫుడ్ ఫాలో అవ్వడం, రెగ్యులర్ గా ఇంజెక్షన్స్ తీసుకోవడం అనేది వాళ్ళ జీవన విధానంలో ఉండిపోతుందండి. టైప్ 2 అనేది మనం కొంచెం నియంత్రించవచ్చు, వ్యాయామం చేయడము, డైట్ కంట్రోల్ చేయడము, వెయిట్ తగ్గడము, తీసుకునే ఫుడ్ లో కార్బోహైడ్రేట్ కంటెంట్ తక్కువగా ఉండడం చూసుకోవడం, ఫైబర్ కంటెంట్ అనేది ఫుడ్ లో పెంచడము, ఇటువంటి చేసుకుంటూ ఉంటే టైప్ 2 అనేది కొద్దిగా నియంత్రించవచ్చు. మనం పెంచిన డోసేజ్, ఏ టాబ్లెట్ డోసేజ్ అయితే పెంచుతున్నామో అది పేషెంట్ కొంచెం డైట్ అనేది ఫాలో అయ్యి, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసుకుంటూ, స్ట్రెస్ ఫ్యాక్టర్స్ తగ్గించుకుంటూ, బ్యాడ్ హ్యాబిట్స్ తగ్గించుకుంటూ ఉంటే ఆ డోస్ అనేది తగ్గించుకోవచ్చు.
అంటే ఎట్లా ఉంటాయి మీకు జాగ్రత్తలు ఫుడ్ విషయంలో కానీ?
ఫుడ్ విషయంలో ఇప్పుడు షుగర్ పేషెంట్స్ అంటే అండి, ఫుడ్ లో కార్బోహైడ్రేట్ కంటెంట్, ముఖ్యంగా కార్బోహైడ్రేట్ కంటెంట్ అంటే రైస్, వైట్ రైస్ అనేది కొద్దిగా లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకోవాలి. కర్రీ క్వాంటిటీ అనేది పెంచుకోవాలి మనం. కర్రీలో ముఖ్యంగా లీఫీ వెజిటేబుల్స్, ఆకుకూరలు ఉండేలాగా చూసుకోవాలి. ఫ్రెష్ వెజిటేబుల్స్ ఉండేలాగా చూసుకోవాలి. చికెన్, మటన్, నాన్ వెజ్ అనేది కొంచెం మోతాదులో తీసుకోవాలి. చికెన్, మటన్ కన్నా మనం ఫిష్ అనేది ఎక్కువ తీసుకుంటే అందులో కొంచెం మనకు ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. దాంతో కొంచెం ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గుతాయని మనకి స్టడీస్ అనేది ప్రూవ్ అని ఉందండి.
ఇప్పుడు ఎగ్స్ కానీ లేకపోతే పాల పదార్థాలు, ఇంకా ఆకుకూరలు ఉంటాయి కదా, వాటి వల్ల మనకి
ఇప్పుడు ఎగ్స్ అంటే eggs is the purest form of protein. Eggs లో ఈచ్ ఎగ్ లో 6 grams protein, 100 grams egg లో 6 గ్రామ్స్ ప్రోటీన్, ప్యూర్ ప్రోటీన్ అనేది వస్తుంది. దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే కొలెస్ట్రాల్ వాళ్ళు ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం నియంత్రణలో తినాలండి. వెజిటేబుల్స్ అంటే దాంట్లో మనకి పీచు పదార్థం ఉంటుంది కాబట్టి అది మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గిస్తుంది, గ్లూకోజ్ అనేది లోవర్ చేస్తుంది. అట్లనే మనకి అబ్డామినల్ గా ఏమైనా కాన్స్టిపేషన్, మలబద్ధకము ఇటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ మనకు కంట్రోల్కి వస్తుంది.
మనం అక్కడక్కడ వింటూ ఉంటాం కదా, షుగర్ కంప్లీట్ గా తగ్గించవచ్చు అని కొంతమంది యాడ్స్ అవి ఇవి చూస్తారు కదా, అది ఎంతవరకు నిజం?
షుగర్ నియంత్రణలో ఉంటుంది, షుగర్ అనేది పోదు. షుగర్ నియంత్రించడం వేరు, షుగర్ పోవడం వేరు. షుగర్ పోతుంది అని చెప్పేది మాత్రం అది సైన్స్ లో మాత్రం ఎక్కడా లేదండి. షుగర్ అనేది నియంత్రణలో పెట్టుకోవచ్చు. ఆ నియంత్రణలో పెట్టుకోవడానికి మెడికేషన్ అండ్ లైఫ్ స్టైల్ రెండు మనకి యూజ్ అవుతున్నాయి.